నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ఉన్నానండి. అసలు మామూలుగా ఏమని చెప్పాలంటే పుట్టింటికి వచ్చినట్టే ఉంటుంది.
అంతే మేడం.
అంత హాయిగా చక్కగా ఇటువైపు వచ్చాము అంటే ఇంకా మనం మంగళగిరిలో కనిపించకుండా వెళ్ళాము. మంగళగిరిలో మనం చూపించే ప్రతి చీరకి మీరు పట్టం కడుతున్నారండి. దేశ విదేశాల్లో ఎక్కడెక్కడ ఉన్న వారందరూ కూడా మంగళగిరి హ్యాండ్లూమ్ కావాలి అంటే ఇంకా చిల్లపల్లి అంతే. హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చినా లేకపోతే ఎక్కడెక్కడి నుంచి వచ్చినా కూడా మంగళగిరికి వస్తే చిల్లపల్లి. ఇంకొకటి కూడా ఏంటంటే వీళ్ళు తయారీదారులు, నేను ఎప్పటికప్పుడు చెప్తున్నాను, ఇక్కడ దొరికినంత కలెక్షన్ మీరు మంగళగిరిలో ఊరు మొత్తం తిరిగినా దొరకదు, ఈ క్వాలిటీ కూడా దొరకదు. అది మాత్రం నేను చెప్తా. లాస్ట్ టైం పొరపాటును చూపించాం, ఆ చీరలేవో మీరేవో ముందు ఇచ్చేశారు, ఇప్పటికీ నన్ను మా వాళ్ళు దెప్పుతారు.
అవి చాలా రెస్పాన్స్ వచ్చింది మేడం. యాక్చువల్లీ అదేమైందంటే అదే శారీ అప్పుడు నారా బ్రాహ్మణి గారు సేమ్ అదే కట్టుకున్నారు. సో ఆ కాన్సెప్ట్ వల్ల బాగా ట్రెండింగ్ అయిపోయినాయి అనమాట.
బాగా ట్రెండింగ్ అయిపోయింది. సో మన రన్నింగ్లో ఉంది, ఇంకా ఇప్పుడు కూడా ఉన్నాయండి.
ఆ లూమ్ ఇంకా రన్నింగ్లోనే ఉంది, ఇంకా ఆ కలర్ శారీస్.
వీలైతే నేను అవి కూడా మరో వీడియోను లేకపోతే కూడా ఏదైనా ప్లాన్ చేస్తాను. ఈ రోజు ఏంటంటే అన్నీ మన మంగళగిరి, ఒక మంగళగిరిలో ఇన్ని వెరైటీలు ఉన్నాయా అని అనిపిస్తుందండి వీళ్ళ స్టోర్కి ఇక్కడికి వస్తే. ఇది అతిపెద్ద హోల్సేల్ స్టోర్, మంగళగిరిలో తాతల తరాల నుంచి వస్తున్న హోల్సేల్ స్టోర్ అండి. ఇక్కడ ఏంటంటే చాలామంది అఫీషియల్సే, మొత్తం పొలిటికల్ రంగంలో ఉన్నవారు కానీ, చాలా పెద్ద పెద్ద వాళ్ళు కానీ, ఒక శుభకార్యమైనా ఏదైనా కూడా ఇక్కడి నుంచే మంగళగిరి పట్టుచీర కొనుక్కు వెళ్ళడం అనేది జరుగుతుందండి. ఇక మనకి ఇటు శ్రీకాకుళం దాకా, మళ్ళీ ఇటు తిరుపతి దాకా ఎవరైనా సరే మంగళగిరి పట్టు చీర అంటే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి రావాల్సిందే. ఇక తర్వాత మన యూట్యూబ్ ఛానల్ ఇవన్నీ వచ్చాక మన సబ్స్క్రైబర్లు కూడా తెలంగాణ నుంచి అయితే ఎంతమంది వస్తారోనండి. చక్కగా అమరావతి ట్రైన్కి వస్తారు, స్వామి దర్శనం చేసుకుంటారు, తర్వాత ఈ చీరలన్నీ పర్చేజ్ చేసుకుని రాత్రి ట్రైన్కి వెళ్ళిపోతూ ఉంటారు.
అంతే మ్యామ్.
సో మనం ఏంటంటే ఈ స్టోర్ నుంచి తప్ప నేను సిటీలో కూడా పెద్దగా చేయను, మీ అందరికీ తెలిసిన విషయమే. ప్యూర్ హ్యాండ్లూమ్ మాకు మంగళగిరి అని అంటే ఇంక చిల్లపల్లి, ఎందుకంటే ఇక్కడ దొరకని వెరైటీ లేదు, ఇంక అలాంటప్పుడు వెతుక్కుంటూ తిరగడం ఎందుకు అనవసరంగా కదా. అలాగే సుగంధి సోడా చెప్పావా?
<laughs> వస్తుంది మేడం, కంపల్సరీ వస్తుంది అది కూడా.
సుగంధి సోడా కూడా వస్తుంది, మా సబ్స్క్రైబర్లకు కూడా తెప్పించండి పాపం.
అయ్యో 100% madam.
హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వండి సుగంధి soda.
Sure madam, compulsory. Actually మన కస్టమర్ సేమ్ అడిగారు కూడా, నాగశ్రీ మేడం వచ్చినప్పుడు సుగుంద తెప్పించావంటే నాకు తెప్పించవా అని.
అడిగారట,
పాపం కంపల్సరీ తెప్పించుకుని తాగినాక వాళ్ళు వెళ్ళారు షాప్లో నుంచి.
తాగండి వస్తే. వీళ్ళ ప్రేమ ఆప్యాయత ఎంత ఉంటుందో సుగంధి సోడా కూడా అంతే రుచిగా ఉంటుందండి.
<laughs> ఆల్ గుడ్ మేడం, అంతా బాగుంది.
సో నిరంజన్ ఎలా ఉన్నారు? పాప నాన్నగారు అందరూ బాగున్నారా? ఇవాళ మనం ఎటువంటివి ఎలా అనుకుంటున్నారు? ఎలా?
మంగళగిరిలో మనం ఎప్పుడు ప్లెయిన్ చెక్స్ చూస్తున్నాం మేడం.
అవును.
దానిలో మనం కొత్తగా కాంట్రాస్ట్ బార్డర్స్ సేమ్ మనకి ధర్మవరం కంచిపట్లు ఎలా అయితే దింపుతున్నారో అదే కాన్సెప్ట్స్ మనం మంగళగిరిలో కూడా లాంచ్ చేసాం అనమాట.
ఓ హ్యాండ్లూమ్లో వచ్చింది.
సేమ్ హ్యాండ్లూమ్స్లోనే. సో ఫస్ట్ వచ్చేసి వెరైటీ స్టార్ట్ చేస్తున్నాను మేడం. ఇది మన మంగళగిరి బార్డర్స్ మీరు ఎప్పుడు చూసే మొత్తం ట్రెండింగ్ కలెక్షన్స్.
అవును,
దీనిలో మనం కొత్తగా ఏం చేసామంటే చెక్స్ పెట్టేసి బార్డర్స్కి ఇలా ఎడ్జ్ కాంట్రాస్ట్.
వెజ్ కాంట్రాస్ట్
దీన్ని రావడం వల్ల ఏంటంటే ఉపయోగం, మనం 2 బ్లౌజెస్ వేసుకోవచ్చు. శారీ సేమ్ కలర్ బ్లౌజ్ వేసుకోవచ్చు, ఇది వేసుకోవచ్చు. యాక్చువల్లీ ఈ డిజైన్ ఎక్కువ ఆర్ని, కంచిపట్టు, తర్వాత ధర్మవరం ఆర్ట్లోనే ఎప్పుడు వచ్చేది.
వాటిలో వస్తుంది.
మనం ఇప్పుడు మంగళగిరిలో కూడా అదే కాన్సెప్ట్స్ మనం స్టార్ట్ చేసామన్నమాట.
మంగళగిరిలో చక్కగా పట్టు చీరలేనండి. ఇప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం పట్టు చీరలు కట్టలేం. అటువంటిప్పుడు ఇలాంటి హ్యాండ్లూమ్ పట్టు చీరకి వెళ్ళిపోవచ్చు.
దీనికి ఏంటంటే మేడం ఒక ప్లస్ పాయింట్, మనకి పల్లూస్ కూడా మొత్తం మన కాంట్రాస్ట్ పల్లూస్ వచ్చేస్తున్నాయి. సేమ్ లైట్ వెయిట్ కాన్సెప్ట్ అనమాట. ఇదే స్టైల్లో మనం లాంచ్ చేసాం. దీనిలో నంబర్ ఆఫ్ కలర్స్.
ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఇవి చాలా డీసెంట్ ప్రైజెస్ మేడం. మనకి ఆల్మోస్ట్ 5000 నుంచి 6000 రూపాయలు పడుతున్నాయి. ఇదిగోండి,
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మీకు హోల్సేల్గా కావాలన్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇక బిజినెస్ పర్పస్గా ఎలా కావాలనుకున్నా మాట్లాడు.
మన హోల్సేల్కి మనం ఎటు సపరేట్ ప్రైసింగ్ ఇస్తున్నాం మేడం ఫస్ట్ నుంచి. మనకి హోల్సేల్ కస్టమర్స్ కూడా నిజంగా చాలా హ్యాపీ. మనం ఇచ్చే ప్రైసింగ్ అయితే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి
ప్రైజింగ్ కంటే కూడా నేనైతే క్వాలిటీ అంటాను.
క్వాలిటీ.
క్వాలిటీ చాలా చాలా బాగుంటుందండి. ఒక్కటి ఇక్కడ కొనుక్కున్నామంటే మనకు ఆ చీర ఇంకా స్టాండర్డ్ అనమాట, అంతే.
వీళ్ళకి మనకి ఏమైందంటే ఎక్కువ మనకి బొటిక్స్ వాళ్ళు బాగా వస్తున్నారు మేడం. ఇదేంటి మొత్తం లైట్ వెయిట్ మెటీరియల్ అయిపోయేపాటికి 2500 to 3500 purchase cost అయిపోయేపాటికి they are చాలా ఈజీగా స్టాక్ పెట్టుకుంటున్నారు. ఒక 100 శారీస్ లిమిటెడ్గా పెట్టుకెళ్తున్నారు, అంటే సేల్ చేస్తున్నారు, మళ్ళీ వితిన్ 30 డేస్లో వచ్చేస్తున్నారు.
ఓ
ఈ 3 మంత్స్లో దసరా సీజన్కి చాలా బాగుంది రెస్పాన్స్. మనం ఇచ్చే ప్రైసింగ్ కానీ మెయిన్ క్వాలిటీ కానీ మీరు చెప్పినట్టు ముందు కస్టమర్ ఫుల్ సాటిస్ఫై అవుతున్నారు.
క్వాలిటీ
సాటిస్ఫై మళ్ళీ వస్తున్నారు మన దగ్గరికి ఎమ్మటే. సో అప్పుడు
చాలానండి, ఎంత బాగున్నాయి మన పట్టు చీరలాగా చక్కగా అంతా సిల్వర్ చెక్స్ తోటి ప్యూర్ హ్యాండ్లూమ్ మనకు 5 to 6 ఆ లోపల వస్తాయి. ప్యూర్ పట్టు మంగళగిరిలో ఏంటంటే మళ్ళీ ఇందులో సీకోలు కలవడాలు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఉండదు.
ఏం లేదు మేడం, మనదంతా ప్యూర్ పట్టు.
పట్టు దారాలతో తయారు చేస్తారు. ఇక్కడ లోకల్గా మనకి వీళ్ళు మగ్గాల మీద తయారైన చీరలు ఇవి.
ఇవన్నీ కూడా మెయిన్ ఏంటంటే మేడం మనకి మెయిన్ కాంట్రాస్ట్ కలర్స్. మనకి ప్రతి డిజైన్లో కంపల్సరీ 5-6 కలర్స్ వస్తున్నాయి.
అసలు పట్టు చీర ఉన్నట్టుంది.
ప్రతిదీ కూడా కాంట్రాస్ట్.
<laughs> పట్టు చీర ఉన్నట్టుందండి చక్కగా మన ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ చాలా బాగుంది. మంగళగిరిలో మనకి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇది.
ఈసారి ఏంటంటే మేడం, అవును కుప్పడం చూసేవాళ్ళం ఎక్కువ చీరాల స్టైల్లో.
సాధారణంగా ఇవి మనం కుప్పడంలో చూసేవాళ్ళం కొద్దిగా.
ఇప్పుడు ఆ లూమ్స్ అన్నీ కూడా సేమ్ మన స్టైల్లో కన్వర్ట్ చేసుకున్నాము. మన డిజైన్స్, మన లైట్ వెయిట్ మెటీరియల్ మనమే పట్టిస్తున్నాం ఇక్కడి నుంచి, మనమే కాటన్ ఇస్తున్నాం. మన స్పిన్నింగ్ మిల్ మన కాటనే కాబట్టి మనకి ఇంకా లైట్ వెయిట్ వస్తున్నాయి.
లైట్ వెయిట్ వస్తుంది.
మనం ఇంకా 100% ప్యూర్ క్వాలిటీ ఇస్తున్నాం.
అవును,
మీకు ఇక్కడ ప్రతి చీర కంపల్సరీ ఇలా కాంట్రాస్ట్ వస్తున్నాయి మేడం.
కాంట్రాస్ట్, ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చుకుంటూ వచ్చిందండి శారీ.
ప్రతి చీర
దానివల్ల లుక్ మారిపోయింది శారీ.
ఎంటైర్ మారిపోతుంది. ఇది వచ్చేసి టూర్ స్టైల్గా కూడా మనం డ్రైపింగ్ చేసుకోవచ్చు.
అవును
మామూలుగా ఫ్రీ ఫ్లో వదిలేసినప్పుడు మొత్తం సెల్ఫ్ కనిపిస్తుంది.
అవును,
సో కొన్ని ఫంక్షన్స్కి అలా వేసుకోవచ్చు, కొన్ని ఫంక్షన్స్కి స్టెప్స్. ఇప్పుడు మీరు పెట్టినట్టుగా స్టెప్స్ పెట్టుకుంటే అప్పుడు ఓన్లీ కాంట్రాస్ట్ కలర్ ఎక్కువ హైలైట్ అయింది.
స్టెప్స్ అట్లా కాంట్రాస్ట్ కొంచెం హైలైట్ అవుతూ ఉంటుంది. ఎంత బాగుందనండి శారీ, చాలా బాగుంది.
ఇది లైట్ వెయిట్ అనేపాటికి
క్వాలిటీ మనకి డబుల్ వీవింగ్తో చాలా మంచిగా వస్తాయి ఇవన్నీ.
ఇవన్నీ కూడా ఏంటంటే మేడం, ఇప్పుడు లైట్ వెయిట్ శారీస్ వచ్చే వాటికి ప్రతి చిన్న ఫంక్షన్స్కి, లైక్ ఎవ్రీ వీకెండ్ చిన్న కిట్టి పార్టీస్కి కానీ ఇంట్లో చిన్న ఫంక్షన్స్ జరిగినా చాలా ఫాస్ట్ మూమెంట్ ఉన్నాయి.
అవును, ఫాస్ట్ మూవ్.
ఎందుకంటే ఇప్పుడు ఏ శారీ కట్టుకున్నా ఫ్యాన్సీ శారీస్, బనారస్ అయ్యే వాటికి దాని మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది.
అవును,
మన మంగళగిరి మెయింటెనెన్స్ ఫ్రీ కదా యాక్చువల్లీ.
ప్లస్ రిచ్ లుక్లో కనబడుతుంది, క్లాస్ లుక్ అండి, క్లాసిక్గా కనబడుతుంది శారీ అంతే. చక్కగా ఏమంటారంటే చెక్కలా మన్నుతుంది అంటారు చూసారా, మీరు వాడిన కొద్దీ శారీ మంచి షైనింగ్ వచ్చి, హ్యాండ్లూమ్ ముఖ్యంగా ఏంటంటే మనం హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేస్తే వీవర్స్కి ఇంకా పని ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
ఇది చూడండి మేడం, బ్లూలో ఓన్లీ స్ట్రైప్స్, దీనికి లావెండర్ ఇచ్చామన్నమాట కాన్సెప్ట్ అసలు.
దీనికి ఎంత బాగా కాంట్రాస్ట్ ఇచ్చారు కదా, ఎంత బాగా ఇచ్చారు. చక్కగా బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. మీరు ఇలా చూసుకోవచ్చు, ఎవరికైనా నచ్చితే ఇలా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. అందులో మరో కలర్ బ్లూకి మంచి ఎల్లో. ఇప్పుడు నా శారీకి ఎడ్జ్ కాంట్రాస్ట్ లాగా సాధారణంగా ఇప్పుడు అబ్బాయి అన్నట్టు ఏంటంటే కంచికి, చందేరికి అట్లా కొన్ని కొన్ని ప్యూర్లు పట్లకే వస్తాయి.
ఎల్లో
మంగళగిరిలో అలా వచ్చేది కాదు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు పట్టుదారాలతో ఇలా ఎడ్జ్ కాంట్రాస్ట్ సొంత మగ్గాల వలన ఇలా డిజైన్ చేయించగలిగారు. సో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది మన మంగళగిరికి కాన్సెప్ట్ మేడం. ఇలా చెక్స్ ఇక్కడ తాగిపోవటం అనేది మంగళగిరికి అది మెయిన్ డిజైన్ అసలు. దానిలో కూడా ఇలా స్మాల్ స్మాల్ డిజైన్స్ యాడ్ చేసి బార్డర్స్ మార్చి తీసుకోవచ్చు.
ఓ చాలా అందంగా చేశారు. అందులో ట్రెండింగ్ కలర్
రెడ్ కలర్, దానికి మళ్ళీ మళ్ళీ అగైన్ కాంట్రాస్ట్ సీ గ్రీన్ ఇచ్చాం. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి checks, small butis madam. Next వచ్చేసి మంగళగిరిలో కొత్త డిజైన్స్, కొత్త కాన్సెప్ట్.
అలా ఓకే,
సో వీడియో పాజ్ చేయకుండా ఉంటే నెక్స్ట్ కాన్సెప్ట్ కూడా చేయించేసేద్దాం.
తప్పకుండా. ఎందుకంటే కొత్త కలెక్షన్ మళ్ళీ లాంచ్ చేశారండి. మనకి లైక్ ఎలా అంటే ట్రెడిషనల్ కంచి వింటేజ్ పట్టులా ఉంటాయి. పట్టు అన్ని సందర్భాల్లో కట్టలేం. ఆ హ్యాండ్లూమ్ అయితే హాయిగా ప్రయాణాలకి తేలికగా కట్టుకోవడానికి బాగుంటాయి, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా బాగుంటాయి. ఇవైతే మేము కలెక్షన్ కొద్దిగానే చూపించాము, కానీ స్టోర్లో చాలా కలెక్షన్ ఉంటుంది. మీరు ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. శుభకార్య నిమిత్తం కావాలన్నా మీరు తీసుకోవచ్చు, లేదనుకుంటే శారీ బిజినెస్ వాళ్ళు కూడా డైరెక్ట్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ కొత్త కలెక్షన్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ శారీస్
మీకు చెప్పినట్టు మేడం, మంగళగిరి అంటే అసలు ఎక్కడ మనకి స్టార్ట్ అయింది.
అవును,
సో ఆ కాన్సెప్ట్లో ప్లెయిన్ శారీస్ మీద గోల్డెన్ జరీ బోర్డర్, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ మేడం శారీస్.
మనం ఆల్మోస్ట్ ఇప్పుడు డిజిటల్ ప్రింట్లు ఇవన్నీ వచ్చాక ఇవి మర్చిపోయామండి. మంగళగిరి అంటే అసలు ఇదే.
అసలు మంగళగిరి అంటే బేసిక్ మేడం.
మళ్ళీ మనం వింటేజ్ పట్టుకొచ్చాం, మంగళగిరిలో వింటేజ్ వచ్చాయి.
ఇప్పుడు ఎక్కువ కంచిలో ఎలా వచ్చిందో మన మంగళగిరిలో కూడా సేమ్.
ఫస్ట్ నుంచి ఉన్న మోడల్ అండి, ఆల్మోస్ట్ కొన్నాళ్ళు తగ్గిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ వీళ్ళు వీవర్స్ తోటి తయారు చేయిస్తున్నారు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇది మంగళగిరి చిన్న బార్డరు, ఆ బార్డర్ని ఏమంటారు?
అది వచ్చేసి రంపం బార్డర్ అంటాం మేడం మన వీవర్స్ లాంగ్వేజ్లో.
రంపం బోర్డర్. అచ్చా, చాలా బాగుంది.
సో మనకి ఇది స్టార్టింగ్ వచ్చేసి 1850 మేడం.
ఎంతవరకు ఇది మనకి కాస్ట్ ఉండొచ్చు? 1850
1850 నుంచి మనకి 2450 మ్యాక్స్ టు మ్యాక్స్ అంతే.
అంతే. ఇంత handloom
Pure handloom madam, pure cotton, పట్టు కూడా మన పురుగులతో చేసేది పట్టు, ఫుల్ లైట్ వెయిట్.
ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి. క్వాలిటీ కూడా కట్టుకుంటే ఒంటికి హాయిగా ఉంటుంది, బాగుంది. 1800 చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, 25, 26 దాకా ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
దీనిలో కూడా గోల్డ్ చేస్తున్నాం మేడం, మళ్ళీ సిల్వర్ జరీ కూడా.
సిల్వర్ జరీతో
యాక్చువల్లీ దీనికి దీనికి మేడం 200 డిఫరెన్స్ ఉండాలి. మనం ఇది కూడా సేమ్ గోల్డెన్ జరీకే సేమ్ ప్రైజింగ్ ఇచ్చేస్తున్నాం. ఈ కలెక్షన్స్ కూడా ఎల్లోకి సిల్వర్ చూడండి కలర్ ఎంత డీసెంట్ కలర్ వస్తుంది ఇది.
అది ఎంత బాగుందో చూడండి అసలు. మళ్ళీ అమ్మాయిలు కట్టండి, ఇంకా ట్రెండ్ అవుతాయి ఈ చీరలు. రీల్స్ ఇన్స్టాల్ చేయండి చక్కగా వీటితోటి. దీనికి ఒక డిజైనర్ బ్లౌజెస్ రెడీ అయితే సూపర్ అండి. ఎంత బాగుందో అసలు చీర.
మొత్తం డీసెంట్ మేడం అసలు.
క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ, మంచి క్వాలిటీ,
ఎల్లో మొత్తం లైట్ వెయిట్ మెయిన్ పట్టు, మనం ప్యూర్ పట్టిస్తున్నాం కాబట్టి ఫుల్ లైట్ వెయిట్ వచ్చేస్తుంది.
లైట్ వెయిట్. ఇవన్నీ కూడా సొంత మగ్గాల మీద చాలా కేర్ తీసుకుని తయారు చేయిస్తారండి ఇవన్నీ కూడా. పైగా మనకి పొడుగు కూడా చూడండి, నెరవ ఎంత బాగుందో, ఎంత హైట్ ఉన్నా సరిపోతుంది.
మన మంగళగిరి శారీస్ ఎంత హైట్ ఉన్నా సరిపోతున్నాయి మేడం యాక్చువల్లీ అందరికీ. చూసారా ఎంత లైట్ వెయిట్ ఉందో శారీ ఒకసారి,
లైట్ వెయిట్. ఆ పేపర్ తీసేస్తే ఇంకా అసలు మనకి చాలా లైట్ వెయిట్.
ఇంకా తగ్గిపోద్ది.
పైగా ప్లస్
ఆ పేపర్ కూడా ఏంటంటే కొంచెం మన వాళ్ళు చూపించడానికన్నా కొంచెం బరువు ఉండాలని చూపిస్తున్నాం, కానీ లేకపోతే అది తీసేస్తాం అది కూడా.
అంతే అంతే. ఇది పైగా కళ్ళనెత్తోటి వచ్చింది, కానీ క్వాలిటీ చాలా బాగుందమ్మా అసలు.
ఇది మొత్తం కల్నేత షేడ్ మేడం.
ఇదైతే ఎంత బాగుందోనండి క్వాలిటీ. మనకి 1800 నుంచి 25, 26 ఆ లోపులోనే వచ్చేస్తాయి. మీరు చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. క్లాత్ చాలా బాగుంది.
దీనిలో మళ్ళీ ఇదొక బార్డర్స్ మేడం. మనం బార్డర్కి ఒక్కొక్క వెరైటీయే చూపిద్దామని. మరి దీనిలో compulsory number of colours compulsory.
ఇందులో కలర్స్ దొరుకుతాయి. మీరు డిజైన్ పెట్టేస్తే వాళ్ళు మీకు కలర్స్ చూపిస్తారు. వా, అసలు ఒకప్పటి చీరలన్నీ గుర్తు చేసావమ్మా. నిజంగా ఇవన్నీ కనుమరుగైపోయాయండి, ఎక్కడ ఎవరు ఇవ్వట్లేదు.
ఇప్పుడు ఏమైందంటే మనమే యాక్చువల్లీ మొత్తం ప్రింటింగ్ చేసేస్తున్నాం మేడం.
కానీ అసలు
కానీ ప్రింటింగ్ చేస్తూ చేస్తా మొన్న చూస్తే అసలు ఎందుకు ఈ శారీస్ అంటే వచ్చిన కస్టమరే చెప్పారు. యాక్చువల్లీ నా ఐడియా కూడా కాదు, మీరు ఎక్కువ వీడియోస్లో ప్రింటింగ్ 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 పైన యాప్లిక్ వర్క్ అని చికెన్ కర్రీ అవి చూపిస్తున్నారండి.
అవును,
అసలు ఈ వింటేజ్ కలెక్షన్ కదా మంగళగిరి అంటే బాగా క్లిక్ అయింది, ఈ ఆపేశారు.
అదే కదా. ఇప్పుడు ఇది ఇలా చూడగానే మంగళగిరి అని చెప్పేస్తాం ఎంత దూరాన్ని ఉన్నా.
అవును.
దీనికి ప్రింట్ వర్క్ వచ్చేటప్పటికి కొంచెం అటు ఇటు మంగళగిరి కాదేమో అనుకుంటాం, కానీ అసలు మంగళగిరి అంటే ఇదేనండి. ఇలా డోరియా వచ్చి చక్కగా కళ్ళనేత వస్తుంది మళ్ళీ ఇందులో. మళ్ళీ బార్డర్ చూడండి, బార్డర్లో జరీ కూడా ఎంత క్వాలిటీతో ఉందో. దీనికి మళ్ళీ కాంట్రాస్ట్.
అండ్ ఇది వచ్చేసేమో మనకి డబుల్ వీవింగ్ మేడం శారీ ఇది.
ఏదైనా ప్రైస్ చేంజ్ అవుతుందా?
ఇది వచ్చేసి ఒక 500 ఎక్స్ట్రా పడుతుంది మేడం.
అంతే.
ఎందుకంటే దీనికి పట్టు కొంచెం ఎక్కువ ఎక్కిద్ది మనకి. ఇది మొత్తం మనం గెట్ నేత అంటాం.
బార్డర్ కూడా మనకు సైజ్ పెరిగింది బాగా తెలుస్తుంది.
ఇది మొత్తం మనకి గెట్ నేత వచ్చింది అనమాట.
కొంచెం డబుల్ వీవింగ్
కొంచెం డబుల్ వీవింగ్ వస్తుంది
ఒక్క 500 డిఫరెన్స్ వస్తుందండి. లేదు పిల్లలైతే ఇది వెళ్ళిపోవచ్చు. చక్కగా డోరియాతోటి మంచి మెత్తగా క్లాత్, చాలా బాగుంది శారీ, క్వాలిటీ బాగుంది ఫస్ట్.
లైట్ వెయిట్ కోసం. అండ్ బ్లాక్ మీద గోల్డ్ మేడం, మళ్ళీ వింటేజ్ కలెక్షన్స్ అనమాట.
ఓ అసలు పట్టు చీరలానే ఉంది.
అసలు మన షాప్లో అయితే బ్లాక్కి సూపర్ ఫ్యాన్స్ ఉన్నారు.
<laughs> అదే కదా, బ్లాక్ అండి.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా పర్చేసింగ్కి కానీ మాకు బ్లాక్ ఎందుకండి బ్లాక్ వద్దంటారు. కానీ మన బంజారా హిల్స్లో కానీ మన విజయవాడలో కానీ ఇక్కడ కానీ బ్లాక్ చాలామంది ప్రిఫర్ చేస్తారు అసలు.
మంగళగిరి బ్లాకే బాగుంటుంది. దీనికి మంచి కలంకారీ బ్లౌజు, అలా ఏదైనా మంచి డిజైనర్ బ్లౌజ్ వేస్తే మంచి మోడల్స్ లాగా చాలా బాగుంటుందండి.
అవును,
ఎంత బాగుందో. దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ కూడా ఉంది చక్కగా.
బ్లూ
మీరు హాయిగా కాంట్రాస్ట్ వెళ్ళాలంటే కాంట్రాస్ట్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇలా ప్లెయిన్కి వెళ్ళిపోవచ్చు. ఇలా పట్టుకున్నాం. నాకు చేతులు చీరలు తీయడం రాదు నాకు. వావ్, ఎంత అందంగా ఉంది చీర. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
మేడం ఇది కూడా మనకి 2350 మేడం అంతే.
అంతే 2350లో అసలు ఇంత మంచి చీర. భలే ఉన్నాయండి మంగళగిరి చీరలు అన్నీ. అప్పుడే మగ్గం నుంచి వచ్చిన శారీస్. మీకు నచ్చితే హాయిగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అండ్ మనం ఇచ్చేసి all over India free shipping ఇస్తున్నాం.
ఫ్రీ షిప్పింగ్
ఎందుకంటే అదే మనకు దాదాపు ఛార్జెస్ పెరిగినాయి. మొన్నటి దాకా 50-60 రూపీస్ ఉండేది, వాళ్ళు కూడా ఇప్పుడు 100 రూపీస్ చేశారు.
చేసేస్తారు. అవును
But still we are happily giving for free shipping all over India.
అవును. మీకు ఇంచుమించుగా అంటే మీరు మళ్ళీ అనొచ్చు డిస్కౌంట్ ఇవ్వ, డిస్కౌంట్లు ఉండవు ఏముండవు. ఎందుకనంటే హోల్సేల్ స్టోర్ ఇది. హోల్సేల్ ధరకే ఆల్మోస్ట్ మంచి క్వాలిటీ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. Plus all India free shipping ఉంది. మీరు ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీ ఇంటికి మీకు వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ బార్డర్లు డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు ఉంటాయి.
Different different పేర్లు మేడం మొత్తం యాక్చువల్లీ. నెక్స్ట్ ఇది అసలు మీరు చూడండి, నేను మీ పేపర్ గురించి తీసేసి ఫోల్డ్ చేయించాయి చూపించాలని మీకు.
అంతే.
ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి అసలు శారీ.
ఎంత మెత్తగా చక్కగా మనం ఏదైనా విదేశాలకు వెళ్ళినప్పుడు ఇలాంటివి పట్టుకెళ్ళిపోతే వెయిట్ కూడా ఉండదు.
మీరు రేపు యూఎస్ వెళ్ళే ట్రిప్కి మొత్తం ఆ బ్యాగ్ బ్యాగ్ నాయే ఉంటాయి స్టాక్ మీ దగ్గర ఇప్పుడు.
పట్టుకెళ్ళిపోతారు రెండు చీరలు. నిజంగా బాగుంది. అంతే. ఈ ప్లేస్లో ఇంకేమైనా ఒక కేజీ అరిసెలు పెట్టుకోవచ్చు, ఇవి రెండు చీరలు పెట్టుకుని.
అయితే రేపు అబ్బాయికి తీసుకెళ్ళండి మేడం కొంచెం స్వీట్స్ కానీ.
చాలా బాగుంది క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకు ఇవి చూస్తుంటే మా ఏజ్ వాళ్ళకంటే కూడా ఇప్పుడు యంగ్ జనరేషన్ పిల్లలు కడితే బాగుంటుంది అన్నట్టుగా అనిపిస్తుంది.
అవును, యాక్చువల్లీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 3-4 మంత్స్ నుంచి మేడం మనకు వచ్చే క్లయింటేజ్ కూడా చేంజ్ అయ్యారు. 30 నుంచి వస్తున్నారు.
ఓ
మీరు అబ్జర్వ్ చేస్తుంటే మనం స్టార్ట్ చేసి 5 years అయింది.
అవును,
అప్పట్లో 50, 55 అలా వచ్చేవాళ్ళు.
అలా అలా కొనేవారు.
సో మెల్లమెల్లగా మనం ప్రింట్లు, వర్క్ ఇలా లైట్ వెయిట్ ఇచ్చేవాటికి, కొత్త డిజైన్స్, కొత్త కలర్స్ లాంచ్ చేసేవాటికి.
అవును.
నిన్న యంగెస్ట్ ఏజ్ నా 22 years అమ్మాయి, Like she really like my sister.
ఓ
వచ్చి అన్న అన్న నాకు రేపు కాలేజీలో మంచి ఫంక్షన్ ఉంది, కాన్వకేషన్, మంచి నాకు శారీ కావాల్సిందే అని కూర్చొని స్టోర్ మొత్తం నా చేత మొత్తం ఎతికిచ్చింది.
<laughs> నిజంగానండి, అలా పిల్లలు కూడా హ్యాండ్లూమ్ని ప్రోత్సహిస్తే మనం ఇంకా పరుగులు పెట్టించవచ్చు.
తీసి రియల్లీ తను వస్తా వస్తా వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని తీసుకొచ్చి, అన్న మీ రీల్స్ చూస్తాము, హ్యాండ్లూమ్ మీరు చాలా మీరు సపోర్ట్ చేస్తున్నారు, మీ అన్ని ఓన్ లూమ్స్ వీవింగ్ అని చెప్పని నిన్న నా డే అంతా కూడా మొత్తం ఆ అమ్మాయితోనే.
<laughs> సో నిజంగా ఇవి ఎక్కువ మంగళగిరి ప్రమోట్ చేసింది కూడా ఆల్మోస్ట్ ఈ 4 yearsలో యంగ్ జనరేషన్ బాగా కట్టారు.
రైట్ రైట్,
అలాగే నారా బ్రాహ్మణి గారు కూడా కట్టిన తర్వాత అసలు ఆ కలర్ మామూలు డిమాండ్ కూడా కాదు అసలు.
అవును, బాగా వచ్చింది డిమాండ్ యాక్చువల్లీ అది.
సో ఆమె కూడానండి, అంటే మంగళగిరిని ప్రోత్సహించాలి, మంగళగిరి వీవర్స్కి ఇంకా సపోర్ట్ ఇవ్వాలి. కానీ వన్స్ ఒకసారి కట్టిన తర్వాత ఇది అలవాటు పడితే కంఫర్ట్, మీరు మళ్ళీ ఈ చీరలు కొంటూనే ఉంటారండి.
మేడం డార్క్ కాఫీ కలరు, దీనికి కూడా మనం మొత్తం సిల్వర్ జరీ యూస్ చేసాం.
నెక్స్ట్ లైన్స్ మారాయి. ఇది ఇప్పుడు మనం లైన్స్ వచ్చింది కదా, ఇంకేమైనా కాస్ట్ పెరుగుతుందా?
ఒక 200-300 డిఫరెన్స్ మేడం అంతే.
అంతే మ్యాక్సిమం అలా అందులో వచ్చేస్తాయండి. బడ్జెట్లోనే మీకు 1800 నుంచి 25, 26 ఆ రేంజెస్లో వస్తాయి.
దీనికి కూడా మన దగ్గర బ్లౌజెస్ ఇప్పుడు కలంకారీ బ్లౌజెస్ కాంట్రాస్ట్ అని, తర్వాత మన ప్యూర్ పెన్ కలంకారీ, తర్వాత పెడన్ కలంకారీ, తర్వాత digital prints, Ajrakh, chikankari, digital prints, almost ఒక 10 కాన్సెప్ట్స్ ఉన్నాయి బ్లౌజెస్ మన దగ్గరికి.
అట్లా బ్లౌజ్ మీరు చక్కగా సెట్ చేసుకుని వేసుకుని మంచిగా రెడీ అయ్యే ఫోటో దిగితే
అందరూ మనల్ని సెట్ చేసి వీడియో పెట్టమంటున్నారు కానీ మనకు కుదరట్లే యాక్చువల్లీ, మేమే చెప్తున్నాం వస్తుందన్నమాట.
చాలా బిజీ ఉంటుందండి. చాలా పెద్ద షాపు, ప్లస్ మళ్ళీ వర్క్షాప్ వర్క్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా ఉండడం వలన కుదరట్లేదు వాళ్ళకి. మీరు హాయిగా మీరు అట్లా ఏమైనా మీరు పిక్స్ మళ్ళీ మాకు పంపిస్తే మేము చక్కగా ఎవరైనా వచ్చినా కూడా చూపిస్తాం, ఇలా చేసుకోవచ్చు మీరు డ్రెస్ అని.
ఇది వచ్చేసి అసలు original Mangalagiri first checks launch అయిన శారీ మేడం ఇది.
నాకు బాగా గుర్తు, ఎందుకంటే నాకు ఇందులో శారీ ఉండేది. ఫస్ట్ చీర నేను మంగళగిరి వచ్చినప్పుడు కొనుక్కున్నానండి. ఎంత ఇష్టంగా కట్టానో చెప్పలేను ఈ చీర. ఇది ఫస్ట్లోనే వచ్చింది, తర్వాత మళ్ళీ ఆగిపోయింది.
అవును అవును,
ఈ మిడిల్ చెక్స్ వచ్చి రెండు వైపులా ప్లెయిన్ బార్డర్, చాలా బాగుంది.
ప్లెయిన్ వస్తుంది అనమాట. దీనికి ఇప్పుడు అందరూ ప్యాచ్ వర్క్ అని చికెన్ కర్రీ డిజిటల్ ప్రింట్స్ చేస్తున్నారు, కానీ మన దగ్గరికి వచ్చే చాలా ప్యూర్ ప్రైమ్ కస్టమర్స్ అవి ఏం వద్దయ్యా మాకు ప్లెయినే కావాలంటున్నారు.
వద్దబ్బా, ఇలాగే హాయిగా కడితే దాని విలువ తెలుస్తుంది.
అవును.
దీని మీద ఇంకేది చేసినా మనకు ఆ విలువ చీర అందం పోతుందండి.
నెక్స్ట్ వచ్చేసి మేడం దీనిలో కూడా మనం గోల్డెన్,
చెక్స్లో బ్లాక్ మర్చిపోయాం. <laughs> చాలా బాగుంది అసలు, ఇలా తీసేసుకోవచ్చండి, అంత బాగుంది చీర.
దీనికి ఇప్పుడు మేము కాంట్రాస్ట్ కూడా ఇస్తున్నాం మేడం.
మళ్ళీ కాంట్రాస్ట్ వచ్చింది చూసారా, ఓపెన్ చేయించడం ఎంత మంచిదైందో, మరి మర్చిపోయి ఉంటే. మామూలు కాంబినేషన్ కాదు అసలు, ఇలా తీసేసుకోవచ్చు చీర, అంత బాగుందండి. బ్లాక్ చక్కగా మంచి ఉల్లిపొర రంగు పళ్ళు, అలాగే ట్రెడిషనల్ మనకి మంగళగిరి బార్డర్, బ్యూటిఫుల్ సారీ.
అవును.
ఇంక అసలు మామూలుగా మాటలు లేవు అంతే. ఆపాత మధురాలు మనకు మంగళగిరి అంటే ఎన్నో కొనుక్కునేవాళ్ళం ఇదివరకు మనం ఇలాంటి చీరలు. మళ్ళీ చాలా రోజులకి చిన్నపల్లి హ్యాండ్లూమ్స్ వారి నుంచి మంగళగిరిలో వింటేజ్ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
డార్క్ షేడ్లో గోల్డెన్ జరీ.
గోల్డెన్ జరీ కానీ కాంట్రాస్ట్ మంచి మంచి కలర్స్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ మేడం. ఇప్పుడు ఏమైందంటే కంపల్సరీ అందరు కాంట్రాస్ట్ అడుగుతున్నారు మేడం. సో కాంట్రాస్ట్ కోసమని almost 90% of production compulsory contrast చేస్తున్నాం ఇప్పుడు.
ఆ కాంట్రాస్ట్ కూడా మంచి కలర్, కొంచెం కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ఇచ్చారు, రెగ్యులర్గా కాకుండా.
అవును
ప్లస్ అదే బ్లౌజ్ అండి. ఈ మంగళగిరి బ్లౌజులు ఏంటంటే 2x2 piece కానీ లేదంటే డబల్ లైనింగ్ వేయించండి, ఇంకా మీకు పాడవదు కూడా, బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును,
కక్కుర్తిపడి సింగిల్ లైనింగ్ పెట్టామనుకోండి కొంచెం మనకు పిగులుతున్నట్టు అవుతుంది. అలా కాకుండా డబల్ లైనింగ్ పెట్టించేసుకోండి, ఇంకా చీర మీకు చెక్కు చెదరదు, చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
same price madam, 2450, 2550, maximum 50 rupees 100 rupees difference అనమాట.
అంతే అంతే, ఓ మంచి ప్రైస్లో చక్కగా మనకి ఈ చీరలు 1800 నుంచి స్టార్ట్ అయ్యి 25 లోపేనండి. అన్నీ కూడా వింటేజ్ కలెక్షన్, ఆపాత మధురాలు. ఆ చేతితోటి అలా ఎల్లో, అలాగే పింక్,
షూర్ మేడం. ఇన్ని బ్రైట్ కలర్స్, ఎల్లో, ఇది బేబీ పింక్ మేడం యాక్చువల్లీ.
మీరు అన్నీ ఇలా చూసుకోవచ్చండి. మీకు ఏదైనా నచ్చితే చక్కగా మీరు ఆర్డర్. ఇవన్నీ ఫస్ట్ మన షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్లో చూసిన చీరలు, 5 ఏళ్ల కింద చూసిన చీరలు అండి.
అవును, ఫస్ట్లో చూసిన.
మళ్ళీ మర్చిపోకూడదని మళ్ళీ అదే వింటేజ్ కలెక్షన్ని మనకి చిల్లపల్లి వారు మన ముందుకు తీసుకొచ్చారు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వచ్చి మనకి మంగళగిరిలో ఉంది. తెనాలి వెళ్ళి ఆ ఫ్లైఓవర్ దాటిన తర్వాత వస్తుంది. హైవే పైనే ఉందండి. గుంటూరు పెడుతుంటే మీకు హైవే పైనే చాలా పెద్ద స్టోర్. మీరు అసలు సిటీలో లోపలికి కూడా వెళ్ళక్కర్లేదు, మెయిన్ రోడ్డు పైనే హాయిగా కూల్గా పెద్ద స్టోర్ కాబట్టి మీకు ఓపిక్గా చూసుకోవచ్చు. ఇంకొకటి కూడా మంగళగిరిలో ఇక్కడ ఉన్న డిజైన్స్ మీరు మళ్ళీ వేరే వేరే షాప్స్ తిరిగినా కూడా దొరకవు. క్వాలిటీ కూడా బాగుంటుంది. మీరు హోల్సేల్ కావాలన్నా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు చక్కగా ఒక్కటి కావాలన్నా ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారికి సంబంధించి మీరు డైరెక్ట్ అవకాశం ఉంటే స్టోర్నే విజిట్ చేయండి. అలాగే ఇంటి శుభకార్యాలకి ఇలాంటి హ్యాండ్లూమ్ చీరల్ని ప్రోత్సహించండి. వీవరికి మనం ఇంకా పనిచ్చిన వాళ్ళం అవుతాం. ఇవి ఆగిపోకూడదు, అందుకే కదా వీళ్ళు మళ్ళీ వింటేజ్ కలెక్షన్ తీసుకొచ్చారు, అందరికీ అందాలని.
అవును.
సో మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. Chillapalli handlooms, Mangalagiri. Thank you అమ్మా Niranjan, thank you, thank you so much.
Thank you madam, thank you madam.